బైబిల్లో మీరు చూడండి, ఎన్నో సందర్భాలలో ప్రకృతిలో దొరికేటటువంటి ఆకులను, అంటే ఆహార పదార్థాలను ఆరోగ్యం కొరకు వాడిన సందర్భాలు ఉన్నాయి. మనందరికీ తెలుసు, హిజ్కియా యూదారాజు తన శరీరం మీద ఒక భయంకరమైన పుండు పుడితే ఏం పెట్టారట? ఏం పెట్టారు? అంజూరపు ఆకుల ముద్దను తీసుకొచ్చి పెట్టారు. అంటే ఒక వైద్యం. దేవుడు బాగు చేస్తాడు, బాగు చేశాడు. దేవుడు 15 సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు. మరి ఇక్కడ మెడిసిన్ వాడాడు కదా అంటే మెడిసిన్ ద్వారానే బాగు చేశాడు. కనుక దేవుడు ఇప్పుడు మనకు మన శరీరానికి వచ్చేటటువంటి ప్రతి రోగానికి దేవుడు ముందే మందు ఎక్కడ పెట్టాడు? ఎక్కడ పెట్టాడు? ప్రకృతిలో పెట్టాడు. సింపుల్గా మీరు ఒకటి గ్రహించండి, ఈ శరీరం ఎక్కడి నుండి వచ్చింది? ఈ శరీరం ఎక్కడి నుండి వచ్చింది? మట్టి నుండి వచ్చింది. ఈ శరీరం బ్రతకాలంటే ఏం తినాలి? మట్టి నుండి వచ్చిన వాటినే తినాలి శరీరం బ్రతకాలంటే. శరీరంలో ఏదైనా అనారోగ్య సమస్య వస్తే మళ్ళీ ఏం చేయాలి? అదే మట్టి నుండి వచ్చిన వాటి వలన పుట్టినటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో, తయారు చేయబడిన మెడిసిన్ ఏదైతే ఉందో అది వాడాలి. లేదు నాకొద్దు అన్నామనుకోండి, పోతావు అంతే. అంతే కదండి. ఏమండి, కొంతమంది ఉంటారు కదా మూర్ఖంగా. ఈరోజు గొప్ప గొప్ప దైవ సేవకులు అనబడిన వారికి కూడా అవగాహన లేదు. ఏమండి, హోసన్నా మినిస్ట్రీస్ ఏసన్న గారు ఎంత చక్కగా పాటలు పాడతాడు, ఎంత చక్కగా వాక్యం చెప్తాడు. మీరు అడగండి వాళ్ళల్లో ఎవరినైనా, ఎందుకు ఆయన తొందరగా కాలాన్ని ముగించుకున్నాడంటే ఒకటే, ఆయన వైద్యం మీద ఆధారపడలేదు, వైద్యం వద్దన్నాడు, ట్యాబ్లెట్లు వాడలేదు, మెడిసిన్ ఏది వాడలేదు. దేవుడే బాగు చేస్తాడు, దేవుడే బాగు చేస్తాడు. ఉపవాసాలు ఎక్కువ రోజులు ఉండటం, ఏమండి, దేవుడే బాగు చేస్తాడు, దేవుడే బాగు చేస్తాడు అనుకుంటూ వైద్యాన్ని పక్కన పెట్టడం. చిన్నగా అనారోగ్య సమస్య పెరిగిపోయింది. ఆయన చివరి దినాల్లో కూడా చెప్పాడని ఒక వార్త ఉంది, అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. అండి, మెడిసిన్ వాడటం అనేది కూడా దేవుడిచ్చిందే, అది దేవుడు మన కొరకు పెట్టింది అన్నటువంటి మాట చెప్పాడన్నది వార్త. ఈరోజు చాలామంది క్రైస్తవ సమాజంలో కూడా అజ్ఞానంగా ఇదిగో ఇది వాడకూడదండి. ఒకడంటాడు అది సాతానుదట. ఏది సాతానుదండి? మెడిసిన్ సాతానుదట. దాని మీద రాసి పెట్టాడు ఏమన్నా? వాడేమన్నా తయారు చేసి మనకిచ్చాడా? కాదే, దేవుడిచ్చినటువంటిది వాడండి. ఈరోజు మెడిసిన్ వద్దన్నావు అనుకోండి, ఆహారం కూడా వద్దు, తిండి కూడా.